ఈ రోజు మనం ఒక శక్తివంతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. జీవితం అవకాశాలతో నిండి ఉంది, కాని మీరు చర్య తీసుకోకపోతే అది పనికిరాదు. ఈ చిత్రంలో మనం ఒక వ్యక్తిని చూస్తున్నాం. అతను ఒక చిన్న పడవలో కూర్చుని చేపలు పట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. కాని అతను గమనించని విషయమేమిటంటే, అతని పడవ కింద ఎన్నో చేపలు ఈదుతున్నాయి. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తోంది. అవకాశాలు మన చుట్టూ ఉన్నాయి, కాని మనం వాటిని గుర్తించి చర్య తీసుకోకపోతే అవి వృథా అవుతాయి. ఈ చిత్రంలోని వ్యక్తి తన చేతిలో ఒక చిన్న గాలం వేసి ఒక చేప కోసం ఎదురు చూస్తున్నాడు. కాని అతను కొంచెం లోతుగా చూసి చర్య తీసుకుంటే అతని పడవ కింద ఉన్న ఎన్నో చేపలను పట్టుకోగలడు. ఇది మన జీవితంలోని అవకాశాలను సూచిస్తుంది. మన చుట్టూ ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, కొత్త సంబంధాలు నిర్మించడం, కొత్త మార్గాలను అన్వేషించడం. కాని మనం చర్య తీసుకోకపోతే ఆ అవకాశాలు మన చేతుల్లోంచి జారిపోతాయి. ఈ చిత్రంలోని చేపల్లా మనకు దూరమైపోతాయి. నా ప్రియమైన స్నేహితులారా, జీవితం అనేది ఒక సముద్రం, మరియు మనం ఆ సముద్రంలో పడవలో ఉన్న ప్రయాణికులం. మన చుట్టూ ఎన్నో అవకాశాలు ఈదుతున్నాయి, కాని మనం వాటిని గుర్తించి వాటికోసం చర్య తీసుకోవాలి. ఈ చిత్రంలోని వ్యక్తి మనలాంటివాడే. అతను ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు, కాని అతను లోతుగా చూడటం లేదు, చర్య తీసుకోవటం లేదు. మనం అలా కాకూడదు. మనం మన కలల కోసం కృషి చేయాలి, మన అవకాశాలను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఒక్క అడుగు ముందుకు వేయడం ద్వారా మనం ఎన్నో విజయాలను సాధించవచ్చు. మన జీవితంలో అవకాశాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అవి ఈ చిత్రంలోని చేపల్లా ఈదుకుంటూ వెళ్ళిపోతాయి. మనం వాటిని పట్టుకోవడానికి సమయం వచ్చినప్పుడు చర్య తీసుకోవాలి. ఒక కొత్త ఉద్యోగ అవకాశం, ఒక కొత్త నైపుణ్యం నేర్చుకునే అవకాశం, లేదా మన కలలను సాకారం చేసుకునే అవకాశం, ఇవన్నీ మన చుట్టూ ఉన్నాయి. కాని మనం ధైర్యంగా ముందుకు వెళ్ళి చర్య తీసుకోకపోతే ఆ అవకాశాలు మనకు ఉపయోగపడవు. ఈ చిత్రం మనకు ఒక గుర్తింపును ఇస్తోంది. అవకాశాలు ఉన్నంత మాత్రాన సరిపోదు, మనం వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు, ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలోని అవకాశాలను గుర్తించండి మరియు వాటికోసం చర్య తీసుకోండి. ఈ చిత్రంలోని వ్యక్తిలా కేవలం ఎదురు చూడకండి. మీ చుట్టూ ఉన్న అవకాశాలను చూడండి, వాటిని పట్టుకోండి. మీ కలల కోసం ఒక అడుగు ముందుకు వేయండి, ఒక కొత్త ప్రయత్నం చేయండి, ఒక కొత్త మార్గాన్ని అన్వేషించండి. మీ చర్యలు మీ జీవితాన్ని మార్చగలవు, మీ కలలను సాకారం చేయగలవు. మీ విజయం మీ చేతుల్లోనే ఉంది. దాన్ని సాధించడానికి ఈ రోజు చర్య తీసుకోండి. చివరిగా, నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను.
అవకాశాలు మన జీవితంలో ఎప్పుడూ ఉంటాయి, కాని అవి మన కోసం ఎదురుచూడవు. ఈ చిత్రం మనకు చూపినట్లు మనం చర్య తీసుకోకపోతే అవకాశాలు వృథా అవుతాయి. ఈ రోజు నుండి ప్రతిరోజు మీ జీవితంలోని అవకాశాలను గుర్తించండి, వాటికోసం కృషి చేయండి, వాటిని సాధించండి. మీ చర్యలతో మీ జీవితాన్ని ఒక అద్భుతమైన ప్రయాణంగా మార్చుకోండి, మీ కలలను నిజం చేసుకోండి. ధన్యవాదాలు.